ప్రభుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వల్లే నడుచుకొనుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మన ఆధ్యాత్మిక జీవితంలోని మన విశ్వాస ప్రయాణంలోని మనం ఏ రీతిగా నడుస్తూ ఉన్నాము? దేవునికి ఇష్టమైన కార్యములు జరిగిస్తున్నామా? దేవునికి ఇష్టం లేని కార్యములు జరిగిస్తున్నామా? దేవునికి ఇష్టమైన బిడ్డలుగా నడుచుకుంటున్నామా? దేవునికి ఇష్టం లేని బిడ్డలుగా నడుచుకుంటున్నామా? ఒకసారి ఆలోచించండి. క్రైస్తవుడుగా మనము బ్రతుకుతూ కూడా, క్రైస్తవుడుగా మనము జీవిస్తూ కూడా దేవునికి ఇష్టం లేని సినిమాలు చూస్తున్నాం, దేవునికి ఇష్టం లేని త్రాగుడు త్రాగుతున్నాం, దేవునికి ఇష్టం లేని చెడు మాటలు మాట్లాడుతున్నాం, దేవునికి ఇష్టం లేని చెడు చూపులు చూస్తున్నాము, దేవునికి ఇష్టం లేని చెడు కార్యములు చేస్తున్నాము, దేవునికి ఇష్టం లేని అనేక రకమైన పనులు జరిగిస్తున్నాం. దేవుని బిడ్డలైన మనకు దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దేవునికి ఏది ఇష్టమైనదో అది మీరు పరీక్షించి నడుచుకోవాలి అంటున్నాడు దేవుని బిడ్డలారా. ఈరోజు క్రైస్తవుడిగా పిలువబడిన నీవు దేవుని మాట ప్రకారం జీవించాలి. గతించిన జీవితములాగా నీవు త్రాగడానికి వీలు లేదు. గతించిన జీవితములాగా వ్యభిచారం చేయడానికి వీలు లేదు. గతించిన జీవితములాగా ఒకరిని ద్వేషించడం వీలు లేదు. గతించిన జీవితములాగా నీ ఇష్టానుసారంగా తిరగడము లేదు. గతించిన జీవితములాగా సినిమాలు చూడడం కాదు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవునికి ఏది ఇష్టమైనదో దాన్ని ప్రకారంగా మనం జీవించాలట. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు, దేవుని సన్నిధిలో పాటలు పాడుతున్న నీవు, దేవుని సన్నిధిలో వాక్యం వింటున్న నీవు, దేవుని సన్నిధిలోని బల ఆరాధన తీసుకుంటున్న నీవు, దేవుని సన్నిధిలో దేవుని ఘనపరుస్తున్న నీవు, దేవుని సన్నిధిలో దేవుని వాక్యం చదువుతున్న నీవు, నీ జీవితంలో నీ బ్రతుకులోని దేవునికి ఇష్టంగా నీవు జీవిస్తున్నావా? దేవునికి ఇష్టముల కార్యములు జరిగిస్తున్నావా? ఒకసారి ఆలోచించు. కాబట్టి మన విశ్వాస జీవితంలోని నేను చేస్తున్న పని అది దేవునికి ఇష్టమైనదా కాదని పరీక్షించి మనము నడుచుకోవాలట. ఈ లోకంలోని స్నేహితులు ఉంటారు, ఈ లోకంలోని అనేక ఇరుగు పొరుగు వారు ఉంటారు. స్నేహితుడు పిలిచాడు కదా అని సినిమాలకి వెళ్ళడానికి వీలు లేదు. స్నేహితుడు పిలిచాడు కదా అని పండలకి పబ్బలకి హిందువులు పండగలకి వెళ్ళడానికి వీలు లేదు. స్నేహితుడు పిలిచాడు కదా అని త్రాగడానికి వీలు లేదు.
దే స్నేహితుడు పిలిచాడు కదా అని ఇష్టానుసారమైన కార్యములు చేయడము లేదు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలోని దేవునికి ఇష్టంగా జీవిస్తున్నావా, దేవునికి ఇష్టం లేకుండా జీవిస్తున్నావా? ఒకసారి ఆలోచించు.